ఇప్పుడు నేను చెప్పే ఫుడ్ తింటే మీరు వెయిట్ లాస్ అవుతారు. అదేంటి, ఫుడ్ తింటే వెయిట్ పెరగాలి కదా, వెయిట్ లాస్ అవ్వడం ఏంటి? ఎన్ని డైటింగ్లు చేసినా ఎన్ని ఎక్సర్సైజ్లు చేసినా అస్సలు కొవ్వు కరగట్లేదేంట్రా బాబు అనుకుంటున్నారా? అయితే ఈ కొరియన్ Super Food మీరు ట్రై చేయాల్సిందే. రీసెంట్ గా అమెరికా, జపాన్, సౌత్ కొరియాలో ఈ సౌత్ కొరియన్ Super Food మీద చాలా రీసెర్చ్ చేశారు. ఆ రీసెర్చ్ లో వాళ్ళు తెలిపింది ఏంటంటే ఈ ఫుడ్ తింటే మీ ఒంట్లో కొవ్వు కరిగిపోతుందంట. దాని పేరే కిమ్చి. కానీ కిమ్చి తినడం వల్ల మన బాడీలో కొవ్వు ఎలా కరిగిపోతుంది అని అనుకుంటున్నారా? నెంబర్ వన్, మన బాడీలో హీట్ ఎక్కువ ప్రొడ్యూస్ చేసి ఈ కొవ్వు ఎక్కువ మెటబాలైజ్ అయ్యేలా చేస్తుంది. నెంబర్ టూ, ఈ కిమ్చి తినడం వల్ల ప్రోబయోటిక్ ఎఫెక్ట్ ఉంటుంది. అంటే మన పేగుల్లో, మన జీర్ణాశయంలో గుడ్ బ్యాక్టీరియా ఎఫెక్ట్ పెరిగి ఈ కొవ్వును కరిగించే విధానం స్పీడప్ చేస్తుంది. నెంబర్ త్రీ, ఈ కిమ్చి తినడం వల్ల ఇన్సులిన్ లెవెల్స్ అని కంట్రోల్లో పెట్టి మన బ్లడ్ లో ఉన్న షుగర్ లెవెల్స్ కూడా చాలా కంట్రోల్లో పెడుతుంది. అంటే డయాబెటిక్స్ కూడా ఇది చాలా యూజ్ అవుతుంది. ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఒక్క కప్పు కిమ్చీలో క్యాలరీస్ కన్నా ఫైబర్ ఎక్కువ ఉంటుంది. అంటే ఒక్క కప్పు కిమ్చీ తినడం వల్ల మీకు చాలా ఫుల్ గా అనిపిస్తుంది, అసలు ఇంకేం తినాలనిపించదు, మీరు వెంటనే సన్నగా అవడం స్టార్ట్ చేస్తారు. రోజుకి హాఫ్ కప్పు కిమ్చీ తినడం వల్ల టెన్ డేస్ లోనే మీ బాడీలో ఉన్న ఫ్యాట్ బర్న్ అవడం స్టార్ట్ అవుతుంది. ఈ కిమ్చీ ఫ్యూచర్ లో టాబ్లెట్ ఫామ్ లో కూడా వస్తుందని రీసెర్చ్ చేసి చెప్పారు. మీలో ఎంతమందికి కిమ్చీ ట్రై చేయాలనుకుంటున్నారు? కింద కమెంట్స్ లో చెప్పండి.